Hi friends, welcome to Raogaariillu. అందరికీ నచ్చేది, అందరూ మెచ్చేది.
కదా ఫ్రెండ్స్, ఫిష్ ఎగ్ అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానని చెప్పి. సో ఇదే అనమాట. ఇదేంటంటే ఇప్పుడు దీంట్లో కూడా కొద్దిగా మ్యారినేషన్ కోసం నేను ఉప్పు, పసుపు, కొంచెం దీనికి సరిపడినంత కారం వేసుకుంటున్నాను. అండ్ ఇది నేను కూడా సెకండ్ టైం చేస్తున్నాను. సో లాస్ట్ వీడియోలో ఫిష్ కర్రీ వీడియోలో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంట్లో తయారు చేసుకున్న కారం అని. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. నేను కుదిరితే అది కూడా వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ విధంగా కొద్దిగా మిక్స్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు బాండి పెట్టుకొని బాండి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేస్తున్నాను. ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. ఇదేంటంటే నేను అప్పటికప్పుడు కావాలి కాబట్టి అల్లం వెల్లుల్లి మాత్రమే పేస్ట్ వేసాను. ఇది కనుక మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఇందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కూడా మిక్సీ పట్టచ్చు. అప్పుడు ఎక్కువ రోజులు మనం స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. ఈ ఫిష్ ఎగ్ అనేది మీరు పులుసులాగా కూడా చేసుకోవచ్చు, ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫ్రై లాగా చేసుకుంటున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇవి వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. సో ఆనియన్స్ అన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఈ ఎగ్ అనేది యాడ్ చేసేస్తున్నాను దాంట్లో. ఎలా ఉంటుందంటే గసగసాలాగా ఉంటుంది ఫ్రెండ్స్ చూడ్డానికి. సో ఇది బాగా వేగాలన్నమాట, ఎందుకంటే ఆ స్మెల్, ఆ నీసు వాసన అనేది పోవాలి. మూత పెట్టుకొని కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మనం మ్యారినేట్ చేసినప్పుడు ఎట్లా లిక్విడ్ లిక్విడ్గా ఉందో ఇప్పుడు ఎలా అయిందో, జస్ట్ ఎగ్ బుర్జీ లాగా ఉంటుంది మనకి. ఇప్పుడు మీకు ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చూసుకోండి. యాక్చువల్లీ కలర్ అనేది వేరేలాగా ఉంది నేను ఇక్కడ ఒరిజినల్గా చూస్తుంటే, బట్ వీడియోలో మాత్రం అది మొత్తం లైట్ కలర్లో కనిపిస్తుంది. అది ఎందుకో నాకు తెలియట్లేదు. సో ఆ కలర్ కోసం నేను చిల్లీ పౌడర్, ఆశీర్వాద్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేశాను. ఇందులో మీకు కావాలని అంటే మీరు టొమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు, పులుసు లాగా కూడా చేసుకోవచ్చు. నేను మాత్రం ఫ్రై లాగా చేసుకుంటున్నాను. సో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో ఫైనల్ టచ్ కొత్తిమీర వేసేస్తున్నాను. సో ఇది కూడా రెడీ అయిపోయింది మీకు.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ వీడియో చూసి. ఆల్మోస్ట్ అందరికీ ఇది తెలిసిందే అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కూడా మనకి రెడీ అయిపోయింది. అండ్ ఇది మనం స్టార్టింగ్లో చూడగానే ఏంటిది ఇలా ఉంది, ఎలా తింటాము అని చెప్పి అనుకుంటాము. కానీ ఇప్పుడు ప్రిపేర్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో. జస్ట్ మీకు ఎగ్ బుర్జీ లాగానే ఉంటుంది. సో దీనివల్ల, ఇది తినటం వల్ల చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి మనకి. ఇదేంటంటే వైటమిన్ డికి గుడ్ సోర్స్ అన్నమాట, చాలా మంచిది. ఇది మీరు ఎప్పుడన్నా మీకు మార్కెట్లో దొరికితే కంపల్సరీ తెచ్చుకొని తినండి. అండ్ అలాగే ఇది మన బాడీలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ లాగా కూడా పనిచేస్తుంది అనమాట. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అనేది ఉన్నాయి.